హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry A V Apparao road petrol bunk ఎదురుగా ఉన్న శుభం వెడ్డింగ్ వరల్డ్కి వచ్చామండి.
This is only three hundred thirty three rupees చేయండి.
Any item
triple three వచ్చేసరికి four ninety nine rupees.
four nine అండి sir.
This is also only, yes madam, simple day functions కూడా కట్టుకోవచ్చు.
Price అండి.
ఇందులోనే అవి చిట్ పళ్ళు.
అసలు చాలా బాగున్నాయండి.
ఇప్పుడు మీ ఛానల్ పేరు చెప్పే విత్ రిచ్ పళ్ళు, బ్రొకేడ్ పళ్ళు, ఇవన్నీ డిజైనర్ పీసెస్ మేడం. పళ్ళు చూసారండి ఎలా వస్తుంది. And each designs different different. Marriage చేసి కానీ గిఫ్ట్లు కానీ బాగుంటాయి. మాకు ఎండింగ్ ప్రైస్ వచ్చేసరికి మా దగ్గర ఇందులో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
ప్రైస్ చెప్పండి ఒకసారి. ఈ ఏ రేంజ్లో ఉన్నాయండి సార్?
మంగళగిరి పట్టు మీద వస్తుంది డిజిటల్ ప్యూర్ జరీ అండి, బెనారస్ ప్యూర్ జరీ, వెంకటగిరిలో ప్యూర్ వస్తుంది.
అవునండి, ప్యూర్ ప్యూర్ డిజైన్
మనం మేము డిజైన్ చేయించి నేయించింది టిష్యూ ఐటమ్ దొరుకుతుంది. ఎక్కువ సెలబ్రిటీస్ ఫంక్షన్స్ లో కనపడతాం. ఇది మగ్గం మీద స్వయంగా
కాంబినేషన్.
ఇది ఒక బ్రైడల్ ఉమెన్స్ బోటిక్. ఈ షాపులో సంక్రాంతి ఆఫర్లు ఉన్నాయి. త్రీ కెట్లాగ్ శారీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బయట తొమ్మిది వందల రూపాయల విలువ కల designer sarees టూ శారీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఉన్నాయి. అలాగే one plus one offers, catalogue sarees, boutique style sarees, Kanchi, Dharmavaram, Uppada, Mangalagiri, Banaras pattu sarees, katan pattu sarees, designer exclusive sarees ఇక్కడ ఉన్నాయండి. మన ఛానల్ చూసి వెళ్ళిన వారికి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అండ్ షాప్కు విజిట్ చేయలేని వారికి సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. ఇంకో ప్రత్యేకత, బల్క్గా రీసెలర్స్కి కావాలన్నా కూడా బల్క్గా సేల్ చేస్తున్నారు. వీడియో చివరి వరకు చూడండి, మంచి కలెక్షన్ ఉన్నాయి. మరి మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసేటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Subham wedding వాళ్ళండి.
ఓకే అండి,
మా దగ్గర సూరత్ సంబంధించిన మిల్స్ ఐటమ్ ఏదైతే ఉందో డైరెక్ట్ మిల్ రేట్కి మేము ఇక్కడ డైరెక్ట్ గా సేల్ చేస్తామండి. కస్టమర్ సపోర్ట్ కోసం కస్టమర్ ఫుల్ ఫ్రీ సర్వీస్ ఇవ్వటం కాన్సెప్ట్ లో కొంత ఐటమ్ మేము ఇక్కడ గ్యాదర్ చేసి మిల్స్ రేట్కి ఇస్తున్నామండి.
ఓకే అండి.
మీరు రెగ్యులర్ గా బయట కొనే డోలా సిల్క్ అనే ఐటమ్ ఏదైతే ఉందో, ఫ్యాన్సీ ఐటమ్ ఏదైనా సరే, ఇప్పుడు మీకు స్టార్టింగ్ రేంజ్ మూడు వందల ముప్పై మూడు రూపాయల నుంచి మా దగ్గర దొరుకుతుందండి. See let the sample madam ఇది.
మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇచ్చేయండి.
Yes madam, this is only three hundred thirty three rupees. అంటే మేము ఆఫర్ ఎలా పెట్టామంటే మేడం, ఈ రేంజ్ లో ఒకటి రెండు కొనరు కదండి జనరల్ గా ఇప్పుడు, అందుకని చెప్పి థౌజండ్ కి త్రీ అని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టామండి.
ఓకే, అవునండి.
దాంట్లో శాంపిల్ కొన్ని శారీస్ చూపిస్తాను మీకు, చూడండి మేడం. డిజిటల్ ప్రింట్ కావాలన్న వాళ్ళు,
మీరు అన్నదే కరెక్ట్ అండి. మిల్ రేటుకే మీరు ఇచ్చేస్తున్నారు.
అవును madam, three hundred thirty three అంటే అది ఎంత రేంజ్ పడుతుంది? ఆరు మీటర్లు చీర ఈక్వల్ గా లెక్కేసుకోండి, మీటర్ యాభై రూపాయలు కూడా పడలేదు.
అవునండి, ఆరు ముప్పై పాయింట్లు వస్తుందండి కటింగ్ విత్ బ్లౌజ్ సపరేట్
అదండి, అవునండి. విత్ బ్లౌజ్ సపరేట్, మళ్ళీ డిజిటల్ blouse వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. What ever me choice. ఒక్కొక్క కస్టమర్ టేస్ట్ ని బట్టి అన్ని రకాలు ఇక్కడ మీకు అవైలబిలిటీ దొరుకుతుంది.
అవైలబిలిటీ ఉన్నాయండి.
అలాగే ఇది రా సిల్క్ అండి.
ఇది కూడా సేమ్. మీరు ఎనీ ఐటమ్ సెలెక్ట్ చేయండి, triple three starting price అండి.
Any item starting price
ఇందులోనే హెవీ బోర్డర్ వస్తుంది. ఆ, మీకు అది అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ నుంచి మీకు మార్కెట్లో స్టార్ట్ అవుతుంది. అది మా దగ్గరికి వచ్చేసరికి మీకు ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
four ninety nine అండి.
Yes madam, this is only four ninety nine. Market price twelve hundred అండి.
అవునండి, మీరు అంత కరెక్ట్.
మీరు ఎన్ని షోరూమ్ చూసుకోండి, రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీ, ప్రతి రేంజ్ లో మీకు మినిమం థౌసండ్ శారీస్ దొరుకుతాయి మా దగ్గర.
మినిమం థౌజండ్ శారీస్ అండి.
అవును మేడం, బల్క్ లో కావాలన్నా తీసుకోవచ్చు, మీరు ఇండివిజువల్ గా సింగిల్ పీస్ అయినా ఇస్తాం.
ఓకే అండి.
This is triple nine one plus one offer మేము పెట్టిందండి. అంటే ఒక శారీ వచ్చేసరికి four ninety nine rupees only.
Four ninety Nine.
దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి.
మీరు అంత కరెక్ట్ అండి. మిల్లు రేటుకి ఇస్తున్నాము అన్నారు, అన్నట్టుగానే ఇస్తున్నారండి.
ఎస్ మేడం, మరి చూడండి బోర్డర్స్ ఉంటుంది, కాంజీవరం బోర్డర్, వీవింగ్ బోర్డర్.
అవునండి.
జనరల్ గా వీవింగ్ బోర్డర్ అనేది మినిమం ట్వెల్వ్ హండ్రెడ్ అబౌవ్ దొరుకుతుంది మీకు బయట మార్కెట్ లో. ఎనీ షోరూమ్ మీరు కంపేర్ చేసుకోండి. బట్ మా దగ్గర వచ్చేసరికి only four ninety nine.
Okay అండి.
ఇది ఒక వెరైటీ మేడం. దీంట్లోనే హెవీ క్రేప్ వస్తుంది, ఇది మల్మల్ క్రేప్ అంటారు. మీకు జనరల్ గా బయట చూసేసరికి జార్జెట్ రెగ్యులర్ గా దొరికేది వేరు, షిఫాన్ వేరు.
శుభాన్ గారు.
ఇది ప్యూర్ క్రేప్, మల్మల్ క్రేప్ అంటారు మేడం, with digital print.
అవునండి. సూపర్గా ఉందండి sir.
This is also only four ninety nine.
Four ninety నైన్లోనండి.
Yes madam. Blouse
Six hundred seven hundred అలా ఉందండి.
eight fifty madam, బయట market price Eight fifty.
eight fifty. ఓ
మీరు ఎక్కడైనా చూసుకొని వెళ్ళి మా దగ్గరకు వచ్చి కొనొచ్చు. దాని వరకు నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఈ ఐటమ్ మేము ఇచ్చే రేటుకి బయట మార్కెట్లో ఎక్కడ దొరికినా మీరు సెలెక్ట్ చేసిన ఐటమ్ ఏదైనా సరే మేము ఫ్రీగా పబ్లిష్ చేస్తాం.
ఓ
Chanderi silk with Kanjeevaram border అండి. ఈ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి eighteen hundred madam.
Market price అండి.
Yes madam. మా దగ్గర వచ్చేసరికి ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, with Kalamkari design madam. Sari చూడండి ఎలా ఉందో.
అవునండి, కలంకారీ డిజైన్.
జనరల్గా ఆన్లైన్లో చూస్తూ ఉంటారు ఇది వన్ త్రిబుల్ నైన్ అలా రేట్లు పెట్టి.
అవునండి, చూస్తున్నామండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇందులోనే సోబర్ టేస్ట్ అంటే అఫీషియల్స్ ఉంటారు కదండి, ఎంప్లాయీస్ అలాగా, వాళ్ళు రెగ్యులర్ గా వాళ్ళు యూజ్ చేసుకోవడానికి సోబర్ టేస్ట్ సోబర్ కలర్స్ కూడా దొరుకుతుంది మా దగ్గర.
అవునండి.
With contrast border, border weaving border అండి.
ఓకే అండి.
ఇది కూడా same cost.
Same cost triple నైన్లో వచ్చేస్తుందండి.
Yes madam, అవునండి. అంటే జనరల్గా ఎంప్లాయీస్ సింపుల్గా వాడే వాళ్ళందరూ కూడా హ్యాపీగా మీకు థౌజండ్ రూపీస్ పెట్టి ఒక శారీ కొనుక్కొని సింపుల్ డే ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు.
అవునండి.
ఇది ఒక ప్రైస్ రేంజ్ అండి.
ఓకే అండి.
అంటే జనరల్గా కిట్టీస్కి ఇలాగా ఫ్లోరల్ కలర్స్ ఫ్యాన్సీగా వాడతారు కదండి, వాళ్ళకి జనరల్గా కిట్టి అనేటప్పటికి వాళ్ళ టార్గెట్ వచ్చేసరికి మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
అవునండి.
అంటే కిట్టీస్ ఎవరికైనా ఐడియా ఉంటుంది, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో వాళ్ళు అనుకుంటారు.
అవునండి. అవునండి.
సో వాళ్ళ కోసం ఈ శారీస్ అండి.
డబుల్ బోర్డర్లో ఎక్సలెంట్గా ఉందండి.
రా సిల్క్ డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే అండి.
ఒక స్టైల్ అండి.
వచ్చిందండి.
ఇందులోనే ఆర్గంజా, లైట్ వెయిట్ ఆర్గంజా అండి.
లైట్ వెయిట్ ఆర్గంజాలో వచ్చిందండి.
ఇది స్టిఫ్ గా నిలబడుతుంది మేడం. జనరల్ గా ఆర్గంజా నిలబడుతుంది అనుకుంటారు కదా, లైట్ వెయిట్ ఆర్గంజా విత్ చిట్ పళ్ళు.
నిలబడుతుంది అనుకుంటా.
ఇది టిష్యూ ఐటమ్ అండి.
టిష్యూ అంటే మూడు క్లాతుల్లో వచ్చిందండి ఈ ప్యాటర్న్, మూడు క్లాతుల్లో వచ్చింది.
అంటే ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా అవును మేడం, ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా అంటే ఎస్పెషల్లీ కిట్టీస్ కి వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. సో వాళ్ళ కోసమని అరేంజ్ చేసిందండి. ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా మీరు అనుకున్న ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో మీకు దొరికేవి మా దగ్గర ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి.
ట్రిపుల్ నైన్లో వచ్చేస్తున్నాయండి.
ఎస్ మేడం.
కాస్ట్లు చాలా బాగున్నాయండి. మీరు చెప్పింది ముమ్మాటికి నిజమండి. కాస్ట్లు చాలా బాగున్నాయండి.
అంటే మీకు ఐటమ్కి ఒకటే చూపించానండి.
అవునండి.
ఈచ్ డిజైన్ లో మా దగ్గర మినిమం హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ శారీస్ దొరుకుతాయి.
శారీస్ అండి.
Yes madam, different different designs ఇందులో ఏది any item any item full stock available madam any time.
వీటిలో మనకి టిష్యూలో ఏంటి, చందేరిలో ఏంటి, వీటిలో ఏంటి, అన్నిట్లో అండి. okay అండి. Okay అండి.
ఇదంతా కూడా రెగ్యులర్ రేంజ్ అండి మా దగ్గర.
ఓకే అండి.
మీకు త్రిబుల్ త్రీ నుంచి త్రిబుల్ నైన్ వరకు చూపించాను మేడం.
అవునండి.
అటు సైడ్ వచ్చేసరికి అదంతా కూడా exclusive party wear madam.
Okay అండి.
అంటే these collections all for Calcutta, Banaras అన్ని అనమాట, ఆల్ వెరైటీస్
ఆ, మనకి కంచి బండి కూడా ఉంటాయండి.
కంప్లీట్ మేడం. మీకు అరౌండ్ వన్ ల్యాక్ శారీ వరకు నా దగ్గర దొరుకుతుంది మేడం ఇక్కడ మార్కెట్.
ఆ, ఓకే అండి.
ప్యూర్ కంచి, వెంకటగిరి ధర్మ అవి కూడా ఉన్నాయి. మీకు శాంపిల్కి ఒకటి చూపిస్తాను.
ఓకే అండి.
అంటే స్టార్టింగ్ మీకు ఇటు బెనారస్ నుంచి స్టార్ట్ చేద్దాం మేడం.
ఓకే అండి.
బెనారస్ ప్యాటర్న్స్ అండి. బెనారస్ జార్జెట్ విత్ స్మాల్ బుట్టి, అంటే వన్ ల్యాక్ బుట్టి అంటారండి ఇప్పుడు దీన్ని.
అవునండి.
బెనారస్ జార్జెట్ మీకు ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి అరౌండ్ ఎయిట్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం ఇది.
ఓకే అండి.
అంటే కొన్ని చోట్ల సిక్స్ ఫైవ్ సెవెన్ కూడా ఉంది. మా దగ్గర ఫోర్ థౌసండ్ మేడం ఇది. ఫోర్ థౌసండ్ ఫోర్ థౌసండ్ చేంజ్ లో వస్తుంది.
ఫోన్లో వచ్చేస్తుందండి.
ఇప్పుడు మీ ఛానల్ పేరు చెప్పి ఎవరైనా వచ్చారంటే వాళ్ళకి దాని మీద ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తామండి.
ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
Yes madam.
బాగుందండి. కొరియర్ ఉందండి?
ఎవరైనా కాల్ చేస్తే అది కూడా చేద్దామండి. కలర్ చార్ట్ పెడతాం. ఇది బెనారస్ టిష్యూ అండి విత్ రిచ్ పళ్ళు, బ్రొకేట్ పళ్ళు వస్తుంది, డిజైనర్ పళ్ళు అనమాట.
ఓకే అండి. బ్రోకెట్ పళ్ళు వచ్చింది.
ఇప్పుడు హైనెక్ వస్తుంది కదా, వాడుతున్నారు కదా ఆ స్టైల్ అది.
అవునండి. అవునవును.
ఇది ప్యూర్ బెనారస్ అండి. ఇది కూడా మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌసండ్ అరౌండ్ ఉంటుందండి. మా దగ్గర టూ ఫైవ్ కి మేము సప్లై చేస్తున్నాం మేడం. ఒక్కొక్క ప్యాటర్న్ లో పది కలర్స్ దొరుకుతాయండి.
ఆ,
ఒక్కొక్క దాంట్లో పది డిజైన్లు ఉన్నాయి మేడం మా దగ్గర.
ఓకే అండి. పది డిజైన్స్ వచ్చినాయి. ఒక్కొక్క ప్యాటర్న్ లో పది కలర్స్ వస్తున్నాయండి.
ఎస్ మేడం, ఇవన్నీ కూడా అందులో ఇదిగోండి. ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్ మేడం, ఇదొక డిజైన్ అండి.
ఓకే అండి.
అండ్ ఈచ్ డిజైన్ లో టెన్ కలర్స్ దొరుకుతాయి మా దగ్గర.
ఓకే అండి.
మీకు సెలక్షన్ చాయిస్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. రెగ్యులర్ గా వచ్చే ప్యాటర్న్ కి మా దగ్గర వచ్చే ప్యాటర్న్ కి డిఫరెన్స్ అదే. చందేరి విత్ ఆల్ ఓవర్ వస్తుంది ఇది.
ఓకే అండి.
కొద్ది exclusive for Kolkata fancy item అండి.
ఇప్పుడు ఇది బాగా మార్కెట్లో ట్రెండింగ్. అవునండి, ఇది ట్రెండింగ్ ఐటమ్ అండి.
ఎస్ ఎస్ ఇవన్నీ designer pieces madam. Digital print, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
సంబంధం లేదు.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ దొరుకుతుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది మా దగ్గర. This is raw silk మీద digital print, only digital print madam.
ఆ,
పళ్ళు చూసారండి ఎలా వచ్చిందో,
అవునండి. డిఫరెంట్ స్టైల్లో వచ్చిందండి.
Different concept madam. మాకు ఇక్కడికి వచ్చే కస్టమర్స్ ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ టేస్ట్ ప్రకారం మేము డిజైన్ చేస్తామండి. One of the rare item అండి, మార్కెట్ లో దొరకదు ఇది. ప్యూర్ విస్కోస్ మేడం, దాని మీద digital print.
Pure viscose వచ్చిందండి.
Yes madam, sari weight చూడండి,
అవునండి.
అసలు వెయిట్ లేదండి అసలు.
వెయిట్ లేదు మేడం. ప్రింట్ చూడండి ఎలా ఉందో.
వెయిట్ లేదండి అసలు. ప్యూర్ విస్కోస్ లో వస్తుందండి.
ప్యూర్ విస్కోస్ అండి.
ఆ,
మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి అరౌండ్ త్రీ ఫైవ్ దాకా ఉందండి. అంటే మీకు రేర్లీ కొన్ని షోరూమ్స్ లో, పెద్ద షోరూమ్స్ మాత్రమే దొరుకుతుంది.
ఓకే అండి.
పేరొద్దు, అదే ఐటమ్ మా దగ్గర దొరుకుతుంది. మేము టూ ఫైవ్కి ఇక్కడ దీన్ని సప్లై చేస్తున్నామండి.
టూ ఫైవ్కి వచ్చేస్తుందండి.
Yes madam. And each designs different different అండి. ఇందులో కలర్స్ చూడండి. These are catalogue patterns.
ఆ,
ఒక్కొక్క ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఉందండి, ఇందులో ఇరవై డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి.
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. సో అంటే మీరు మా దగ్గర పర్చేజ్ చేసిన శారీ మళ్ళీ ఇంక ఎవరు కట్టరు.
సంబంధం లేదండి. కట్టరండి.
ఆ కాన్సెప్ట్ సరిపోద్ది కదా మేడం?
అవునండి, సరిపోద్దండి. డిజైనర్ పీసెస్ అండి.
రైట్. ఫ్యాన్సీ వర్క్స్ అండి, అంటే పార్టీ వేర్ అండి.
ఓకే అండి. Party wear.
Yes, total hand work madam ఇది.
హ్యాండ్ వర్క్ వచ్చిందండి.
అవును మేడం, ఇది స్టోన్ వర్క్ వస్తుంది, వర్క్ వస్తుంది మేడం.
మనకు హ్యాండ్ వర్క్ కూడా వచ్చిందండి.
హ్యాండ్ వర్క్ మేడం మొత్తం ఇది.
అవునండి, ఫుల్ హ్యాండ్ వర్క్.
ఇది జర్దోసి వర్క్ అండి. దీంట్లోనే పైపింగ్ వర్క్ వస్తుంది. ఇది ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాబ్రిక్, లేటెస్ట్ విస్కోస్ మీద క్రష్ టైప్ వస్తుంది మేడం.
లేటెస్ట్ అండి. ఓకే అండి. ఇవి ఎంతలో ఉన్నాయండి మనకు?
అంటే ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్ మేడం. ఇది ఎయిట్ థౌసండ్ నుంచి ఉంటాయి ఇవి.
ఆ, ఓకే అండి.
ఓన్లీ పార్టీ వేర్ అంటే మీకు హెవీగా జనరల్ గా పట్టు ఇలాంటి వాడిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పార్టీ వేర్ వేసుకుంటారు, డే ఫంక్షన్స్ వాడుకుంటారు, బర్త్డే పార్టీస్కి,
అవునండి, బాగుంటాయండి,
మ్యారేజ్ డేస్కి అటు గిఫ్ట్లు కానీ బాగుంటాయి.
బాగుంటాయి.
It's total exclusive అండి. ఓన్లీ ఫర్ వెడ్డింగ్ వేర్ వస్తుంది మీకు ఇది.
ఓకే అండి.
కంచి ధర్మవరం ఆల్ కలెక్షన్స్ అండి. అంటే మా దగ్గర పట్టు చీర టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే అండి.
ఇది టూ థౌజండ్లో వస్తుంది మేడం మా దగ్గర.
ఓహో, ఓకే అండి. టూ థౌజండ్లో ఈ శారీ వచ్చేస్తుందండి. ఓ,
ఎస్ మేడం, బయట మీకు వచ్చి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఉందండి మార్కెట్లో ఇది. దీంట్లోనే ఇది హెవీ వస్తుంది ఆల్ ఓవర్. ఇది ఒక స్టైల్ వస్తుంది విత్ కట్ బార్డర్.
ఇది
మాకు ఎండింగ్ ప్రైస్ వచ్చేసరికి మా దగ్గర సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంది.
ఓ ఆ,
అవి కూడా మీకు నాలుగు ప్యాటర్న్స్ చూపిస్తాను.
ఓకే అండి.
ఇందులోనే మీకు బెనారస్ లో కూడా దొరుకుతుంది madam.
Okay అండి.
This is also wedding wear, pure pure Banaras georgette with పళ్ళు చూడండి, జరీ పళ్ళు వస్తుంది.
excellent అండి శారీ. జరీ పళ్ళు వచ్చింది.
ఎస్,
ఎక్సలెంట్ అండి.
ఇందులో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, మెంబర్ ఆఫ్ డిజైన్స్ దొరుకుతాయి మనకి.
ఒకసారి ఓకే అండి. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇలా వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం ఇది.
ఓకే అండి. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేసింది.
ఇదిగోండి, హ్యాండ్స్ బోట్ హ్యాండ్స్ గోటా పట్టి వస్తుంది. హై నెక్ కుట్టించుకున్న వాళ్ళు కూడా నెక్ డిజైన్ వేయించుకోవచ్చు.
ఓకే అండి. ఇట్లా ఓపెన్ చేయడం అవసరం.
ఈ ప్యాటర్న్ వేరు, ఈ ప్యాటర్న్ వేరండి, డిజైన్ మారిపోతుంది
ఆ, నిజమండి. ఓయ్. ఆ, అవునండి. ప్యాటర్న్ డిజైన్ అనేది మారిపోయిందండి. ఆ. ఈ ఏ రేంజ్ లో ఉన్నాయండి సార్ అన్నారు?
మీకు. ఇవన్నీ కూడా వచ్చేసరికి ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే అండి.
మినిమం ఫోర్ థౌజండ్ నుంచి ఉంటాయి మీకు, ఎయిట్ థౌజండ్ వరకు ఉంటాయి అన్నమాట.
ఓకే అండి. ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
Total zari weaving madam,
zari weaving వచ్చింది. ఇది దేంట్లో వస్తుందండి క్లాత్?
ప్యూర్ చందేరి మీద వస్తుంది.
చందేరి వస్తుందండి.
ఎస్, డబుల్ బోర్డర్ వస్తుంది.
ఓకే అండి.
టస్సర్లో వస్తుంది, ప్యూర్ టస్సర్ మీద వస్తుంది, థ్రెడ్ వర్క్.
కస్టమర్ ఇది ఒకటి లేటెస్ట్ మోడల్ అండి.
ప్యూర్ టస్సర్ మీద ఆల్ థ్రెడ్ వర్క్ అండి, కాశ్మీరీ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది. ఈ కాశ్మీరీ వర్క్ అనేది కూడా ఇప్పుడు ట్రెండింగ్ అండి.
అవునండి. ఇంకోటి వచ్చేసి మా దగ్గర ఇంకో స్పెషల్ ఐటమ్ అండి, డిజిటల్ ప్రింట్ అంటారు. ఇది మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ మేడం.
ఓకే అండి.
ఇది మంగళగిరి పట్టు మీద వచ్చింది.
మంగళగిరి పట్టు మీద వస్తుంది డిజిటల్ ప్రింట్.
ఓకే అండి.
కింద మొత్తం ఒక జరీ బోర్డర్ అండి అది.
అవునండి.
ప్యూర్ మంగళగిరి జరీ అండి.
ప్యూర్ మంగళగిరి జరీ అండి ఇది.
ఎస్ మ్యామ్, దాంట్లో చాలా ప్యాటర్న్స్ ఉంటాయండి నా దగ్గర.
ఓకే అండి.
ఇదంతా మంగళగిరిలో వచ్చే వెరైటీ అండి.
మంగళగిరిలో వచ్చే వెరైటీస్ అండి.
డిజిటల్ ప్రింట్ దొరుకుతుంది, ప్లెయిన్ దొరుకుతుంది, చెక్స్ దొరుకుతాయి.
ఓకే అండి.
మంగళగిరి ప్యాటర్న్స్ మా దగ్గర స్టార్టింగ్ టూ థౌసండ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి.
స్టార్ట్ అవుతుందండి.
మంగళగిరి అంటే జనరల్ గా త్రీ ఫైవ్ ఎక్కడికి వెళ్ళినా సరే, మీరు ఆన్లైన్ లో రేట్ కంపేర్ చేసుకున్నా సరే అదే ఉంటుంది.
అవునండి. ఓకే అండి. ప్యూర్ మంగళగిరి వెళ్తే అంతే రేటు ఉన్నాయండి.
ఇది ప్యూర్ మంగళగిరి అండి, మనం మగ్గమే చేయిస్తామండి.
అవునండి. అవునండి.
ఇది వచ్చేసరికి ఉప్పాడలో కలెక్షన్స్ అండి.
ఓకే అండి.
ఉప్పాడ పట్టు మీద ఇక్కత్ డిజైన్ మేడం. ఇది ఒకటి మా దగ్గర ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి.
ఓకే అండి.
Pure Banaras katan silk madam, total pure పట్టు అండి. బెనారస్ పట్టు మీద ప్యూర్ జరీ వస్తుంది,
ఎక్సలెంట్గా ఉందండి. డిజైన్ చాలా నీట్గా వచ్చిందండి.
ప్యూర్ పట్టు అండి విత్ జరీ మల్టీ కలర్ మేడం.
చిన్న చిన్న డిజైన్ తోటి వచ్చిందండి.
ఇది యాక్చువల్ గా బయట మీకు డ్యూయల్ కలరే దొరుకుతుంది.
అవునండి, మల్టీ కలర్ వచ్చింది.
This is multi colour, అంటే రెడ్ అండ్ గోల్డ్ కాకుండా డాట్స్ చూసారా బుట్టీస్, green and pink colour, different different colours కూడా వస్తాయి.
బుటీస్.
ఇది మల్టీ కలర్ అండి.
మనం మామూలుగా చూస్తే పెద్ద పెద్ద డిజైన్ తో వస్తుందండి వీవింగ్ అనేది.
అవునండి,
ఇది వీవింగ్ అలా కాదండి, చిన్నగా బాగా స్మాల్ గా బాగుందండి. అవును.
ఓకే. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మేడం.
దీనికి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేయండి.
అవునండి, ఇందులో ఈచ్ ప్యాటర్న్ ఏంటంటే ఒక్కొక్క శారీ చేయించింది మనం.
ఏంటండి ఇది మనకి ఏ రేంజ్ లో ఉంటున్నాయండి?
ఇలా కలర్ చార్ట్ ఇలా వస్తుంది. ఇది అరౌండ్ థర్టీ థౌసండ్ మేడం. మీకు బయట మార్కెట్ లో ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి.
ఆ, అవునండి, ప్యూర్ జరీ అండి ఇది.
ఇది ప్యూర్ జరీ అండి, బెనారస్ ప్యూర్ జరీ, అందుకని చెప్తాను.
అవునండి,
ఇది వెంకటగిరి ప్యూర్ పట్టి, వెంకటగిరిలో ప్యూర్ వస్తుంది.
ప్యూర్ వస్తుందండి.
జనరల్ గా సూరత్ నుంచి వచ్చేస్తుంది, వెంకటగిరి నుంచి చేస్తున్నారు కానీ అది కాదండి, ఇది ప్యూర్ వెంకటగిరి వస్తుంది. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మా దగ్గర.
మన మనకి క్లాత్ చూస్తే తెలిసిపోతుందండి, ప్యూర్ అండి ఇది.
ఇది బాడీ కలర్ అండి, బార్డర్ చూడండి, జరీ బార్డర్ అండి, సిల్వర్ జరీ వస్తుంది.
అవునండి, జరీ బార్డర్ వచ్చింది. ఓకే అండి. ఎక్సలెంట్ గా ఉందండి.
దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది మీకు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, ఇలా వస్తాయి.
ఓకే అండి.
మీకు ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్ ఏది కావాలన్నా లిమిటెడ్ ఎడిషన్ ఉంటుంది, డిజైనర్ పీసెస్ సెలెక్టెడ్ ఐటమ్ ఉంటుంది మేడం.
వెడ్డింగ్ కలెక్షన్. అవును. ఓకే అండి.
ఇది ప్యూర్ కాంచీవరం అండి, కంచి పట్టు మగ్గం మీద డిజైన్ మనం మేము డిజైన్ చేయించి నేయించిందండి.
శారీ సూపర్గా ఉందండి. మాకు డిజైన్ డిజైన్ ఎక్కడా చూడలేదండి ఈ డిజైన్, చాలా బాగుంది.
ఎస్ మేడం, మా దగ్గర కలెక్షన్ అలాగే ఉంటుంది.
పళ్ళు
వెడ్డింగ్ కోసం ఎక్స్క్లూజివ్గా చేయిస్తామండి. మాకు కొంతమంది ముందు మేము డిజైన్ పంపించిన తర్వాత వాళ్ళు ఓకే చేస్తే మేము చేయించి తెప్పించి కూడా ఇస్తాము.
చేయించిందండి. ఓకే అండి. ఆహా, వావ్, డిజిటల్ డిజైన్ వచ్చిందండి.
డిజిటల్ డిజైన్ అండి ఇది. అంటే ఈ టైప్ ఇప్పుడు కొంచెం మంది లైక్ చేయని వాళ్ళకి ఏంటంటే ఇలా డిజిటల్ ప్రింట్స్ కూడా వస్తాయి.
ఓకే అండి.
ఇది కూడా కంప్లీట్ జరీ అండి, ప్యూర్ జరీ.
కాంట్రాస్ట్ జరీ అండి. అవునండి. కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అండి.
అవునండి,
అవునండి.
మీకు ఇలాగ వెడ్డింగ్ కలెక్షన్ మా దగ్గర చెప్పాను కదండి, టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయితే మా దగ్గర అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు ఆల్ వెరైటీ దొరుకుతుంది మాకు
ఓకే అండి. మొత్తం వెంకటగిరి, ఉప్పాడ, కంచి అన్నీ ఉన్నాయండి.
కంప్లీట్ అండి.
మంగళగిరి.
ఇదంతా మంగళగిరి కలెక్షన్ మేడం, ఇదంతా ధర్మవరం కలెక్షన్ అండి, ఇదంతా బెనారస్ కలెక్షన్ అండి, ఇదంతా కలకత్తా కలెక్షన్ వస్తుంది.
ఓకే అండి. అవునండి. కలకత్తా.
ఆల్ వెరైటీ ప్రతి సెగ్మెంట్ ఉంటుంది మరి.
ఓకే అండి.
మీకు శాంపుల్ ఐటమ్ చూసుకుంటే డిస్ప్లే ఉంటుంది ఇలాగా.
అవునండి.
ఇది రేరుగా కావాలంటే టిష్యూ ఐటమ్ దొరుకుతుంది.
ఓకే అండి.
లెనిన్లో వస్తుంది.
లెనిన్ వస్తుంది.
ప్లెయిన్ శారీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ అలా. ప్యూర్ కాంచీవరం పట్టు అండి.
ఆ, రెండు వందలు.
So design pastel chart designer pieces అండి. అంటే లైక్ మీకు సె- ఎక్కువ సెలబ్రిటీస్ ఫంక్షన్స్ లో కనపడుతూ ఉంటుంది ఐటమ్ ఇది.
అవునండి.
కంచిపట్టు ఈ ప్యాటర్న్ లో వస్తుంది అనేది చాలా రేర్. మీకు మోస్ట్లీ ఆంధ్రాలో ఒకే ఒక్క షోరూమ్ లో మాత్రమే దొరుకుతుంది.
లేదండి.
మళ్ళీ మా దగ్గరే దొరుకుతుంది.
ఓకే అండి.
ఆంధ్రాలో ఉన్న అన్ని షోరూమ్స్ లో ఒక్క షోరూమ్ లోనే దొరుకుతుందండి.
ఓకే అండి.
మోస్ట్ లీడింగ్ షోరూమ్ అన్నమాట.
ఆ.
కంచిపట్టు ఈ కలర్ చార్ట్ లో ఈ ప్యాటర్న్ ఎవరో ఎక్కడ చూసి ఉండరండి.
లేదండి, ఎక్కడా చూడలేదండి ఈ ప్యాటర్న్. ఎక్సలెంట్ గా ఉందండి. కాంబినేషన్ కూడా అదిరిపోయిందండి కాంబినేషన్.
ఇది మగ్గం మీద స్వయంగా డిజైన్ చేయించేవాళ్ళు, సొంత మగ్గాల మీద చేయించిన ప్యాటర్న్స్ అన్నమాట.
ఆ,
మాకు ఈ బై ఆర్డర్ వెళ్ళిపోతూ ఉంటాయండి. డిజైన్ ముందే వాళ్ళు ఆర్డర్ చేయించుకుని మ్యారేజ్ ఉందంటే ఒక twenty days thirty days before మనం వాళ్ళు వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారు, తెప్పించుకుంటారు.
ఓకే అండి. ఓకే అండి.
మేము ఆర్డర్ మీద కూడా తెప్పిస్తామండి.
ఆ.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.